న్యూ కేటగిరీ విభాగంలో నాలుగవ జత అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అందే గోపాలకృష్ణ గారు, దూరు దూరు మండలం, కడప జిల్లా కమ్మాయి నొస్సం భయపురెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వెనకాల ఎవరు తిరగద్దయ్యా? ఒకసారి నిలబడుకోండి. ఎవరు తిరగద్దు? నిలబడుకోండి ఒక్కడా. ఎవ్వ కేక, అబ్బా! ఎవ్వ కేక, ఆహా! మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి రౌండ్ లో స్థానాన్ని ఎనిమిది సెకండ్లు ముందంజలో. ఏం మైకులు నీ బాసుగులైడు ఎక్క వినాయుడు. మొదటి రౌండ్ లో మొదటి స్థానాన్ని ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! ఆహా!
బాబు నీళ్ళు వాళ్ళు ముందు మీరు నీళ్ళు వాళ్ళు వెళ్ళిపోండి, వెనక మరవద్దు. నీళ్ళు వాళ్ళు రాని తడివాని. అందే గోపాలకృష్ణ గారు దువ్వూరు దువ్వూరు మండల కడప జిల్లా గిత్త. కుడివైపు నొస్సం భయపురెడ్డి గారు. చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తా. మొదటి బహుమతి నలభై వేల రూపాయల కట్ట, ఫార్టీ థౌజండ్ రూపీస్. ఆహా, చూసుకోండి, పూర్తిగా టచ్ కావాలి. నో అన్నా సుబ్బ అటు చూడు. అన్నా సున్నం పంపించండి ఒకసారి. అవునయ్యా, ఎద్దులలో కూడా ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నా, ఒక అరడుగు బయటికి పోతే ఏమన్నా పోతుందా? ఎందుకు ఎన్ని కొట్లాట్లు? అన్నా సున్నం పంపించండి. కమిటీ వారిని కూడా తప్ప సున్నం. కమిటీ వారు లైన్ టచ్ అయిందన్న తర్వాత మాత్రమే రాటు తీయాలా. ఈసారి రాటు తీస్తే మళ్ళీ తిప్పి తెలియాల్సి వస్తుంది, ఒకసారి చెప్తున్నా. కమిటీ వారిదే తుది నిర్ణయం. లైన్ టచ్ అయిన తర్వాత మాత్రమే రాటు తీయాలా. కమిటీ వారు చూసుకోండి. అబక్క ఈ చివర ఈ చివర ఆ చివరికి వెళ్ళండి, మనుషులు ఏర్పాటు చేసుకొని. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నా మీరు కమిటీ వారు సున్నం పంపించండి, తప్పులేదు. లైన్ టచ్ కాకుండా మళ్ళీ తిప్పి తెలియండి. లైన్ టచ్ కావాలి చివర చివర. అందే గోపాలకృష్ణ గారు దువ్వూరు దువ్వూరు మండలం కడప జిల్లా, నొస్సం భయపురెడ్డి గారు పొట్లపాడు కురిచేడు మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పూర్తిగా టచ్ కావాలి. కమిటీ వాళ్ళు చూసుకోవాలా. టచ్ అయిందంటేనే చేతి చెప్పండి. మూడవ రౌండ్ పూర్తి చేసుకుని ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల్లో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానం మూడవ రౌండ్ లో మొదటి స్థానానికి పదహారు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి మీ జత. ఆ! చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి. ఆ తదుపరి ఐదవ జత వారు బయలుదేరావాలి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో తుల్లా చెన్నకేశవ యాదవ్ గారు, ముత్తులూరుపాడు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరావాలి. ఐదవ జత వారు బయలుదేరావాలి.
రెడీ గుడియా.
రెడీగా తీసుకురావాలి. ఆహా! కేక! నొస్సం భయపురెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్త ఎడమవైపు, కుడివైపు అందే గోపాలకృష్ణ గారు, దువ్వూరు దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? కెవ్వో కేక!
ఏమంటున్నా బే అన్ని బే. యో కళ్యాణ్ ఫాస్ట్ కొడియా, ఏం కాదులే.
ఆ! కెవ్వో కేక! సార్, కమిటీ వాళ్ళు ఆ చివరి చివరి నిలబడుకోండి మనుషులు, అధ్యక్షులు పెట్టద్దు ప్రతిసారి మీరు. ఆ! హాహాహా! వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్ అండి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో మీ జత పదహైదు వెనకబడి కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ అండి. మీకు దూరం వెళ్ళిపోండి, తిరగద్దు, లైన్లో బయటికి వెళ్ళిపోవాలా. నా నీళ్ళు పోసేవాళ్ళు బాబు, నువ్వు కూడా వెళ్ళిపోరాయి, ఓ బయట పోండి. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ అండి. కెవ్వు కేక.
నో మైకి.
అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి పంతొమ్మిది అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానానికి అవకాశం ఉంది.
నో మొత్తం దొబ్బు, ఎవరొద్దు, మొత్తం బయటికి పంపి. నీళ్ళేనా?
కెవ్వు కేక.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో నలభై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
ఆయ్ సన్నరా అనుకున్నావా, ఏం రొంతరా అనుకున్నావా? నిదానం
ఆ!
పని లేప నీకు పని లేప.
ఐదు జతల బయలుదేరాలి. జత కూడా రెడీగా ఉన్నాయి. ఆ జత మంచి కాంపిటీషన్ జత. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి పంతొమ్మిది అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉంది మరి పోరాటం చేయాలా? ఆశామాషి కాదు మరి, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా?
ఏడు రా ఎనికి రా.
మొదటి బహుమతి నలభై వేల నూట పదహారు రూపాయలు. సీనియర్ సర్వేయర్ గారు గౌరవ మధ్యాహ్నం గారు మొదటి బహుమతి నలభై వేల రూపాయల కట్ట. అబ్బో.
చూసుకొని పోగేయకుండా మామూలుగా సరికొరత ఎనికి పెట్టుకో చాలు.
ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి పంతొమ్మిది అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత రెండవ స్థానంలో కొనసాగుతారు.
పోగొద్దు ఏమన్నా
రెండవ స్థానంలో కొనసాగుతారండి.
ఎనికి పెట్టుకో చాలు.
సరే కేకలు విజిల్లు కొట్టాలా? మీ నుంచి చెప్తా మీరు సరైనారనుకో ఒకసారి చెప్తా, ఇప్పుడు రెండోసారి చెప్పడం మేము బయటికి వస్తా చెప్తానా? వాళ్ళు నీళ్ళు బయట వాళ్ళు పోచిన పైకి మీరెవరు తిరగకండి.
ఆహా, అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి పంతొమ్మిది అడుగుల అంగుళ దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఐదు నిమిషాలు ఉన్న సమయం, ఐదు నిమిషాలు. ఆహా, ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పదకొండు సెకండ్లు ముందులో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి పంతొమ్మిది అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానానికి అవకాశం ఉంది. మరి అబ్బా, మంట ఛార్జింగ్ మామూలుగా పెట్టట్లే, తుక్కు రేగ్గొడుతుండ్రు. ఆ అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి నూట అడుగుల అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి నూ ఆరు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం మీకు మూడు నిమిషాలు ఉన్న మూడు నిమిషాలు సమయం. అటు చివరికి వెళ్ళి తిరిగి పంతొమ్మిది అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత రెండవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉంది మరి. ఆ ఎవ్వో కేక, అవకాశం ఉంది మరి రెండవ స్థానానికి. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి నూట ఆరు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగాలి. అంతగా తుక్కు తుక్కు వదిలిపెట్టుకొస్తున్నా.
కట్టుకోండి రద్దు, కాడి కట్టుకోండి మీరు. సమయం మీకు ఎత్తు రెండు నిమిషాలు ఉన్నది. ఏడవ రౌండ్ పదిహేను వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో పంతొమ్మిది అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. ఈ రౌండ్ లో పంతొమ్మిది అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానానికి అవకాశం ఉంది. మరి ఈ రౌండ్ లో పంతొమ్మిది అడుగుల ఒక అంగుళం దూరం లాగాలి. సమయం ఒక్క నిమిషం ఉంది. ఆహా, ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతుంది. సమయం మీకు ముప్పై సెకండ్లు ఉంది. ఇరవై సెకండ్లు.
ఏం కాదులే, పట్టుకో. అవన్నీ అనుకోవద్దులే, ఎవడో ఒకడు అంటాడు. ఇబ్బంది తెప్పించుకో.
అందే గోపాలకృష్ణ గారు, దువ్వూరు దువ్వూరు కడప జిల్లా కమ్మాయి గుత్తికొండ యోగిత ఆశీస్సులతో నొప్పం భయపరెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము పద్దెనిమిది వందల నలభై అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ప్రదర్శన పూర్తయిన జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఏడు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి రెండవ రౌండ్ లో తొంభై అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగాయి. అనగా పద్దెనిమిది వందల నలభై అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగి ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయండి.